Hello dear Y T family, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే welcome to our family అండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా మీకైతే యూజ్ అవుతాయి. ఒకసారి ఛానల్లో వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు యూజ్ అవుతాయి అనిపిస్తేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు అడిగిన కొన్ని కామెంట్స్కి సమాధానాలతో పాటు కొన్ని మంచి హెల్దీ రెసిపీస్, అలాగే ఒక మంచి డిఐవై కూడా ఉంటుందండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి స్ప్రౌట్స్తో కొంచెం వెరైటీగా చేసుకుందాం అనుకున్నాండి. రోజు ఇలాగా రాగా తినేస్తున్నాం కదా సలాడ్లా చేసుకొని అలాగా. ఈరోజు అయితే ఎందుకు మరి సలాడ్ తినాలి అనిపించలేదు, ఏదైనా చేసుకుందాం కొంచెం నోటికి రుచిగా అని అనిపించింది అనమాట. వాటితోనే నేను ఎలాగో టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, స్ప్రౌట్స్ ఇవన్నీ వేసి ఇంకా సలాడ్లా తింటాను కదా, వాటిని ఉపయోగించి ఒక మంచి అట్టైనా అనుకోవచ్చు, మీరు చిల్లా అయినా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కొంచెం స్ప్రౌట్స్ని మిక్సీ చేసుకుని అనమాట, కొంచెం బరకగా. అందులో కొంచెం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసి మిక్సీ చేసుకొని కొంచెం చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఉంటే కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఇలా కొంచెం బైండింగ్ కోసం కొంచెం ఒక స్పూన్ అంతా శనగపిండి, ఒక స్పూన్ అంతా జా రాగిపిండి అన్నీ వేసుకుని బాగా కలుపుకొని కొంచెం వాటర్, మరి మనకి కొంచెం పలచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఒక అట్టులాగా వేసుకొని తినేయచ్చు. నేను కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం ఇలా చిన్న చిన్న ప్యాన్ కేక్లాగా, చిన్న చిన్న రొట్టెల్లా అనమాట ఇలా వేసుకున్నాను. మనసుకు తినాలి అనిపించినప్పుడు తినేయాలండి, లేకపోతే అలా క్రేవింగ్స్ అనేవి ఉండిపోతాయి అనమాట. ఇది ఒకసారి తినేసాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ నాకు ఇలా తినాలి అని అనిపించదు. ఇంకా ఎనఫ్, ఇంకా తినాలి అనుకున్నప్పుడు చేసుకుని తినేసాను కాబట్టి హ్యాపీగా మన మైండ్ అయితే రిలాక్స్ అయిపోతుంది అనమాట. హెల్దీ వేలోనే ఒక మంచి టిఫిన్ తిన్నాము అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. నేనైతే దీనికి చట్నీ గిట్నీ ఏం పెట్టుకోలేదు, జస్ట్ అవి అలా ప్యాన్ మీద ఇలా రోస్ట్ చేసుకుని తినేసాను. చాలా బాగుంది. ఈరోజు లంచ్లోకి ఏం చేసుకున్నాను, ఏం తిన్నాను అవన్నీ ఏం చూపించట్లేదు. ఒక మంచి డిఐవై అయితే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా టూ డేస్ బ్యాక్ కబోర్డ్స్ అన్నీ కూడా సర్దాను అనమాట. అందులో మనకి మొత్తం కొన్ని మనం ఎప్పటికప్పుడు ఒక టూ మంత్స్కి ఒకసారి అయినా కూడా కూర్చొని బట్టల కబోర్డ్లు అన్నీ కూడా ఒకసారి సర్దుకుంటూ ఉంటానండి. మన బట్టలు, పిల్లల బట్టలు అయితే మనకు తెలుసు ఏం వేసుకుంటాం ఏం వేసుకొని. మన ఇంట్లో హస్బెండ్ బట్టలు కానీ ఇంకెవరివైనా కూడా వాళ్ళు ఉండేటప్పుడు ఒకసారి సర్ది ఏం వేసుకుంటారు ఏం వేసుకోరని చూసి ఎవరికైనా ఇచ్చేవలసి ఉంటే ఇచ్చేసి, మనకు అవసరమైన ఏమైనా ఏమైనా ఇలా రీయూజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవడానికి తీసి పక్కన పెట్టి, నేనేంటంటే కొన్ని కొన్ని దేనికో దానికి పనికొస్తాయని చెప్పేసి కొన్ని అయితే పక్కన పెట్టి ఉంచుతాను. అందులో ఏంటంటే ఈ ప్యాంటు దీంతో ఏదైనా చేద్దామని చెప్పేసి ఉంచాను అనమాట.
ఒకసారి ఏం చేద్దామని ఆలోచిస్తే నాకు మామూలుగా నాకు మామూలుగానే ఏవైనా డిఐవైస్ చేద్దాం, రీయూజ్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్. దీంతో ఏదైనా బ్యాగ్ స్టిచ్ చేద్దాం అనుకున్నాం. క్లాత్ అయితే బాగుంది, బ్యాగ్ చేద్దాం అనుకున్నాం. బ్యాగ్ అంటే దేనికి పనికి వస్తుంది, ఇది ఏంటంటే అంత పెద్ద సైజ్ ఏం రాదు, ఎందుకంటే మనకి ఇందులో క్రాస్ ఎక్కువ పోతుంది ప్యాంట్లో. దీంతో ఏం చేద్దాం అనుకున్నాను. మామూలుగా అయితే మా వారు లంచ్ బ్యాగ్ పట్టుకెళ్తారు కదా లంచ్ బాక్స్లో పెట్టడానికి, అది ఎలాగో ఒకటే అయిపోయింది. వాష్ చేయాలి అంటే మళ్ళీ వన్ వీక్ వరకు కూడా వాష్ చేయడానికి ఉండదు. ఇంకొకటి ఉంటే దేనికైనా అదొక రోజు ఇదొక రోజు అంటే ఒక టూ డేస్కి ఒకసారి అది ఇది మార్చి పెట్టవచ్చు అని చెప్పి క్యారేజ్ బ్యాగ్ అయితే కుడదామని డిసైడ్ అనమాట. మనకేంటంటే ఈ ప్యాంట్లో మనకి కిస్తా వరకు వచ్చిన పార్ట్ అంతా కూడా కట్ చేశాను. ఎక్కువగా మనకి ప్యాంట్ అనేసరికి క్రాస్ ఎక్కువ ఉంటుంది కదా, క్రాస్లు అన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసుకొని ఇంకా లెవెల్గా కట్ చేసేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ రాధిక గారు నేను ఫుల్ డే హెల్దీ మీల్ అని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దానికి కామెంట్ చేశాను అనమాట, మిల్లెట్స్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారు అనేసి. మిల్లెట్స్ అనేవి మనం ఒక్కరికే అయితే కొంచెం తీసుకున్నా సరిపోతాయండి, చిన్న కప్పుతో తీసుకున్నా సరిపోతాయి. గ్రామ్స్లో చెప్పాలి అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ లోపే మనకి ఇంకా సరిపోతాయి అనమాట. ఎందుకంటే మనం ఒట్టి రైస్ అయితే నేను చేసుకోవట్లేదు, అందులో నేను కిచిడీలా చేసుకుంటున్నాను కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను కాబట్టి ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ కన్నా తక్కువ చేసినా కూడా నాకు ఎక్కువగానే క్వాంటిటీ వస్తుందన్నమాట. రాధిక గారు మీరు చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ అంటే మామూలుగా ఓన్లీ మిల్లెట్స్ని రైస్ లాగా వండాలి అనుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వండి చూడండి. ఒకసారి వండారు అంటే మీకు తెలుస్తుంది అది ఎంత క్వాంటిటీ వచ్చింది, మీకు అది సరిపోయిందా లేదా. మన కడుపుకి ఎంత పడితే మనం అంత తింటామంటే తగ్గించుకోవాల్సిన అవసరం లేదు, మనకి చక్కగా కడుపు ఫుల్ అయినంత వరకు తినాలి. కాకపోతే ఎయిటీ పర్సెంట్ మనం తినాలన్నమాట, ట్వంటీ పర్సెంట్ అనేది గ్యాప్ ఉంచి తింటే మనకి డైజెషన్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. మొత్తం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మన పొట్టంతా ఫుల్ అయిపోయినంత వరకు తినకుండా ఒక ట్వంటీ పర్సెంట్ అయితే గ్యాప్ ఉంచితే చాలా మంచిదంట. ఇంకా ఈ బ్యాగ్ స్టిచ్ చేయడానికైతే నాకు ఫిఫ్టీన్ ఇంచెస్ వెడల్పు, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ అయితే ఉండాలి. అందుకోసం అని చెప్పి నాకు ఒక్క లెగ్ అయితే మనకి సరిపోదు, రెండో కాల్ది పీస్ ఉంది కదా అది కట్ చేసి ఒకదానికొకటి అటాచ్ చేశాను అనమాట. పదిహేను ఇంచులు వెడల్పు, ఇరవై ఆరు ఇంచుల పొడవు అయితే తీసుకున్నాను. ఈ మనకి క్యారియర్ బ్యాగ్ కోసం అయితే ఆ లెంత్ సరిపోతుంది. ఇంకా మన సబ్స్క్రైబర్ రాంబాబు అన్న అయితే మిల్లెట్స్కి ఎంత వాటర్ వేయాలి సిస్టర్ అని అడిగారు అనమాట. మామూలుగా అన్న రైస్ లాగా మనకి కావాలి, పొడి పొడిగా కావాలి అంటే కుక్కర్లో పెట్టుకుంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం సాఫ్ట్గా కావాలంటే రెండున్నర గ్లాసులు వేసుకున్నా పర్వాలేదు. ఇంకా కిచిడీలా కావాలి అంటే మూడు గ్లాసుల వరకు కూడా వేసుకోవచ్చు. నేను కిచిడీ చేసేటప్పుడు ఒక మూడు గ్లాసులు వేసుకుంటాను అనమాట. ఏవైనా రైస్లా చేసుకోవాలనుకున్నప్పుడు రెండు రెండున్నర అలా వేసుకుంటుంటాను. మనకి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇంకా బ్యాగ్ విషయానికి వస్తే ఇంకా మనం తీసుకున్న కొలతలకి ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ వైపు అనమాట, ఫోల్డింగ్ వైపు కింద two point five two point five inches వచ్చేటట్టు చూసుకొని ఇలా స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసుకొని రెండు వైపులా కూడా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాగ్కి హ్యాండిల్స్ కోసం అని చెప్పి మనకి ఆల్రెడీ క్లాత్ ఉంది కదా, ఒక రెండో లెగ్లో మనం సగం పీస్ తీసుకొని అటాచ్ చేసుకున్నాం కదా, అందులో పీస్ ఉంది కదా, అందులో మనం హ్యాండిల్స్ కోసం అని చెప్పేసి ఒక sixteen inches length, three inches వెడల్పుతో రెండు బెల్ట్లు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా మనకి అందులో కట్ చేసిన ఎడ్జెస్ పార్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా బ్యాగ్ అయితే స్టిచ్ చేసేద్దాం పదండి. దీనికి కావాలి అంటే లైనింగ్ వేసుకోవచ్చు, కానీ అయితే నేను లైనింగ్ వేయట్లేదు, ఎందుకంటే ఇది దలసరిగానే ఉంది కదా, ఇంకెందుకులేని వేయట్లేదు. ఒకవేళ మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ప్యాంట్ అనే కాదు, ఏవైనా వేస్ట్ ఉంటాయి కదా క్లాత్లు, బెడ్షీట్స్ కానీ మన పాతవి ఏవైనా ఉంటాయి కదా, వాటిని కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి ఏవైనా చేసేటప్పుడు నాకైతే ఆ రోజంతా మైండ్ చాలా హ్యాపీగా ఉంటుందండి. ఏదో తెలియని ఆనందం కదా మన చేతులతో మనం ఏదైనా చేసామంటే. ఏదో మన చెట్టుకి కాసిన చిన్న పువ్వు కానీ పండు కానీ ఏదైనా కూడా మనం చూసామంటే ఆ హ్యాపీ ఎలా ఉంటుందో, మన చేతితో మనం చేసేవి కూడా అది చిన్న వస్తువే, మనం కొనాలంటే ఒక వంద రూపాయలు రెండు వందలు పెడితే వస్తుంది. కానీ మనం చేతితో చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు, ఒక మంచి సాటిస్ఫాక్షన్తో ఉంటాము కదా. నేనైతే ఫస్ట్ బెల్ట్లు అయితే స్టిచ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి, ఫోల్డ్ చేసి. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది ఒకవేళ స్టిచ్ చేయాలి ఎవరైనా అనుకుంటే. ఇంకా పై మనకి ఎక్కడైతే మనం ఓపెన్ సైడ్ ఉంది కదా, దానికి మనం ఇప్పుడు బెల్ట్లు అయితే అటాచ్ చేసుకుందాం. ఈ చివరి నుంచి ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, ఆ చివరి నుంచి ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ పైన మనం ఇలా బెల్ట్లు అయితే అటాచ్ చేసుకుందాం. నేనైతే ఇప్పుడు దీన్ని క్యారియర్ బ్యాగ్లా కుడుతున్నాను కదా, ఎందుకంటే మనకి ప్యాంట్తో అంతకన్నా పెద్ద సైజ్ అయితే అవ్వదు. ఇంకా ఇదే మనం కొంచెం సైజులు పెంచుకున్నాం అనుకోండి, లెంత్ అది కొంచెం సైజ్ ఎక్కువ పెంచుకుంటే మనకి టోట్ బ్యాగ్లా కుట్టుకోవచ్చు, లేదంటే చిన్నగా మార్కెట్కి వెళ్ళడానికి యూజ్ అయ్యే బ్యాగ్లా కుట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనం కొంచెం సైజులు అటు ఇటు మార్చుకున్నామంటే మంచి బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో పాతగా ఉండే బెడ్షీట్స్ కానీ ఉంటాయి ఏవైనా, ఇలాంటివన్నీ యూజ్ చేసుకుని మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా రెండు వైపులా కూడా హ్యాండిల్స్ అయితే అటాచ్ చేశాను. మీలో ఎంతమందికి స్టిచ్చింగ్ వచ్చో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మనం ఈ ప్యాంట్ కట్ చేయగా చిన్న చిన్న పీసులు అయితే ఉంటాయి కదండి, వీటిని ఇలా స్ట్రైట్గా ఒక టూ ఇంచెస్ వెడల్పుతో ఇలా కట్ చేసుకుని పెట్టుకొని పైన మనం ఇప్పుడు ఎక్కడైతే బెల్ట్లు అటాచ్ చేసామో దాని పైనుంచి ఇలా స్టిచ్ చేసుకుని లోపలికి మనం ముక్కని లోపలికి తిప్పుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా అలాగే చేయాలి. ఇంకొక గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే థర్టీన్ కే క్రాస్ చేసింది. మన ఫ్యామిలీ అయితే పదమూడు వేల మంది ఉన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను పదివేల మంది సబ్స్క్రైబర్స్ అయినప్పుడే ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను ఇష్టపడుతున్నారు, నాకు సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఎక్కువ మంది అయితే అక్క అక్క అంటూ కామెంట్ చేస్తుంటారు కదా, నిజంగా నా సొంత సిస్టర్సే చేస్తున్నారా అన్నంత హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. మీరు నన్ను అంతగా ఓన్ చేసుకున్నప్పుడు నా గురించి మీకు కొన్ని విషయాలు అయితే తెలియదు కదా. కొంతమంది అయితే కామెంట్ చేస్తుంటారు, అక్క మీరు ఎక్కడ ఉంటారు, ఎంతమంది పిల్లలు, ఇలా అడుగుతూనే ఉంటారు. ఇంకా ఇంతమంది మన ఫ్యామిలీ అయిన తర్వాత మరి నన్ను మీరు ఓన్ చేసుకున్నప్పుడు నా గురించి కూడా కొన్ని విషయాలు మీకు తెలియాలి కదా. ఇంకా ఈ రోజు వీడియో కింద అయితే మీరు నా గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో ప్రతిదీ అడగండి, నేను తప్పకుండా దీని గురించి అయితే వీడియో చేస్తాను. ఒక క్యూ అండ్ ఏ లాగా అనమాట. మీకు కూడా తెలుసుకోవాలి, చాలామందికి అయితే అడగాలి అనుకుంటారు, కొంతమంది అయితే కామెంట్ చేస్తుంటారు, కొంతమంది చేయాలనుకున్నా ఎందుకు లేని చేయకుండా ఊరుకుంటారు. ఇప్పుడు అలాంటి మొహమాటాలు ఏం పడకండి. ఇంకా మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువ అనమాట.
మీరు అడిగిన ప్రతిదానికి నేనైతే సమాధానం చెప్తాను. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటాను. నెక్స్ట్ అయితే మనం క్యూ అండ్ ఏ వీడియో చేద్దాం. తప్పకుండా ఈ వీడియో కింద అయితే మీ క్వశ్చన్స్ అయితే అడిగేయండి. ఇంకా బ్యాగ్ విషయంకి వస్తే పైన అయితే రెండు క్లాత్లు కూడా అటాచ్ చేశాను కదండి. ముక్క అయితే లోపల వైపు తిప్పేశాను. సైడ్స్ అటువైపు ఇటువైపు కూడా జాయిన్ చేసుకుని కింద మనం స్క్వేర్ బాక్స్లా కట్ చేసుకున్నాం కదా, అదైతే క్రాస్గా పట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది నేను చెప్పేదానికంటే. స్టిచ్చింగ్ ఐడియా ఉండే వాళ్ళకైతే ఈజీ అండి, ఇలా చేసేస్తారు. ఐడియా లేని వాళ్ళైతే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎలాంటి ప్రయోగాలు అయితే చేయలేరులేండి. కొంచెం మీకు బేసిక్ అనేది తెలిస్తే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలాంటివన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మెయిన్గా చాలామందికి ఇప్పుడు నా ఛానల్లో ఒక వెయ్యి మంది చూసారనుకోండి, అందులో పది మందికైనా కనీసం అబ్బా మనం కూడా చేద్దాం, ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఒక మైండ్ సెట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నా ఛానల్ నా వీడియోస్ లైక్ చేస్తున్నారంటే ఈ మైండ్ సెట్ కూడా నాలాగే ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మన ఒకరిని మనం నచ్చామనుకోండి, ఒకరి వీడియోస్ కానీ ఒకరి మాటలు కానీ నచ్చామంటే మనం ఆ మైండ్ సెట్కి మనం కూడా కొంచెం కనెక్ట్ అయితేనే మనం అవి నచ్చుతాం కదా. నా ఛానల్లో నా ఫాలోవర్స్ చూస్తున్నారు, నన్ను నా వీడియోస్ నచ్చుతున్నారు, నాకు లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అంటే మీ మైండ్ సెట్ కూడా ఆల్మోస్ట్ నాలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే మీరు కూడా మీకు టైం ఉంటే తప్పకుండా ఏదో ఒకటి మీకు నచ్చిన పని అయితే చేస్తూ ఉండండి. ఇలా చిన్న చిన్నవి చేయడం వల్ల మనకు ఒక తెలియని కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది కదా. అవి చూసినప్పుడల్లా ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది. మీలో ఎంతమంది ఇలాంటి డిఐవైస్ ఏవైనా ఇష్టపడుతుంటారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బ్యాగ్ అయితే లోపల ఎక్కడైతే స్టిచ్ వేసానో అక్కడంతా కూడా పైపింగ్లా క్లాత్ అయితే తెచ్చుకున్నానండి, పోగులు రాకుండా ఉంటుందని. నేనైతే దీనికి జిప్పు వేయట్లేదండి. వెల్క్రో స్టిక్కర్స్ ఉంటాయి కదా మనకి టైలింగ్ మెటీరియల్ అమ్మే షాప్లో అమ్ముతారు, మనకి కొన్ని బ్యాగ్స్కి హ్యాండ్ బ్యాగ్స్కి వాటికి ఉంటాయి కదా, అది చిన్న ముక్క తీసుకొని ఇంకా రెండు వైపులా కూడా ఇలా స్టిక్ చేసుకున్నమాట. చూసారు కదా, ఇలా మిషన్తో కుట్టేస్తే చక్కగా అవి స్టిక్ అయిపోతే చాలా గట్టిగా కూడా ఉంటాయి. ఇంకా బ్యాగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టండి. ఇంకా పై వైపు ఒక స్టిచెస్ వేసుకుంటున్నాను, ఒకవైపు రెండు ఒకవైపు రెండు. మనకి చూడండి బ్యాగ్స్కి పైన స్టిచ్ ఉంటుంది కదా, అలా స్టిచ్ వేసడం వల్ల బ్యాగ్ కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది బ్యాగ్ అయితే. దీన్ని ఇలాగే ఉంచేస్తే ఏం బాగుంటుంది చెప్పండి, దీనికి ఏదైనా చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తేనే కదా బాగుంటుంది. ఇది నేనేంటంటే క్యారియర్ బ్యాగ్ కోసం కదా కుట్టాను. దీని మీద చిన్నగా ఏదైనా ఒక మంచి కోట్తో ఒక పెయింట్ వేద్దాం అనుకున్నాను. నార్మల్గా మనకు ఫుడ్ అంటే గుర్తొచ్చేది ఏంటి, గుడ్ ఫుడ్ గుడ్ మూడ్ అనే కోట్ అయితే అందరికీ తెలిసిందే కదా. మంచి ఫుడ్, టేస్టీ అయిన ఫుడ్ ఏదైనా తిన్నాం అనుకోండి, ఆ రోజు మన మనసు కనిపిస్తుంది, బా భలే ఉంది ఫుడ్, చాలా బాగుందని మన మూడ్ కూడా బాగుంటుంది కదా. గుడ్ ఫుడ్ గుడ్ మూడ్ అనే కోట్ని అయితే నేను గూగుల్లో సెర్చ్ చేశాను అనమాట. దీనికి ఏదైనా మంచిగా యూనిక్గా వస్తాయని చెప్పి నాకైతే ఈ డిజైన్ నచ్చింది. ఇంకా దీన్ని చూసి ఇలా పెన్సిల్తో డ్రా చేసుకుని డైరెక్ట్గా పెయింట్ అయితే వేసేస్తున్నాను. నిన్న షార్ట్ అవుట్ పోస్ట్ చేశాను కదా తిరుమల వెళ్ళామని. తిరుమల వెళ్ళి చాలా రోజులైందండి, కాకపోతే పోస్ట్ చేయడం లేట్ అయిందనమాట. తిరుపతికి దగ్గరలో ఉన్నందువల్ల నిజంగా ఎన్నిసార్లు ఆ స్వామి దర్శన భాగ్యం కలిగిస్తుందండి నాకైతే. ఒక్కొక్కరికి మనకి ఒక్కొక్క దేవుడైతే కనెక్ట్ అవుతారు కదా.
మనం కొలిచే రూపం వేరైనా అందరం కొలిచేది ఒకటే, ఆ పరమాత్ముడు. కాకపోతే మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో కనెక్ట్ అవుతారు. నాకైతే వెంకటేశ్వర స్వామి నిజంగా చాలా నమ్మకం అండి. ఆ స్వామివారు పిలిస్తే పలికే స్వామి అని నేను అనుకుంటాను. ఏ కష్టం వచ్చినా స్వామి నీదే భారం అనుకుంటాం, ఏ సంతోషం వచ్చినా నువ్వు ఇచ్చినదే ఈ భాగ్యం అని అనుకుంటాను అనమాట. ప్రతిదీ ఒక హ్యాపీ అయినా సాడ్ అయినా ఏదైనా ఆ స్వామితో షేర్ చేసుకోవాల్సిందే. అంత పిచ్చి అనమాట. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు శ్రీనివాస శ్రీనివాస అని నామం జపిస్తూనే ఉంటాను. నాకు అంత కనెక్ట్ అయ్యారనమాట ఆ స్వామి. బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. Good food is good mood అంతే కదా. మీకు ఎలా అనిపించింది అని ఒక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్యాగ్ ఎలా స్టిచ్ చేసానో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే దాని గురించి ప్రత్యేకంగా చెప్పకుండా వేరే టాపిక్ గురించి కూడా మాట్లాడాను కనుక మీరు ఒకవేళ స్టిచ్ చేయాలి అనుకుంటే చెప్పండి, నేను తప్పకుండా దానికోసం ఒక చిన్న వీడియో అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇంకా మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యి ప్రతి వీడియోకి కామెంట్ చేసి మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది ఉన్నారండి. మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. ప్రతి వీడియోకి కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ కామెంట్ చేస్తూనే ఉంటారు. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా చేస్తూనే ఉంటానండి. ఒకటి చెప్పండి, మన ఛానల్లో ఏ వీడియోస్ మీకు ఎక్కువగా ఇష్టపడుతున్నారు అంటే మీకు ఎలాంటివి నచ్చితే అలాంటివి ఎక్కువ చేద్దామని, healthy food రెసిపీసా, లేకపోతే డిఐవైసా, లేకపోతే కొన్ని మోటివేషన్ మాటలా, లేకపోతే నేను డైలీ చేసుకునే వర్క్స్ అనమాట, అంటే డైలీ వ్లాగ్, మీకు ఎలాంటివి ఎక్కువగా ఇష్టపడుతున్నారో చెప్తే నేను అలాంటి కంటెంట్ ఎక్కువగా చేయడానికి అయితే చూస్తాను. ఎలాంటివి చేయమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదా ఇప్పుడు మనం చేస్తున్నవి ఇలాగే కంటిన్యూ చేయమంటారో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా బ్యాగ్ స్టిచ్ చేసరికి సాయంత్రం అయిపోయిందనమాట. ఇంకా సాయంత్రం చేసుకోవాల్సిన పనులు అయితే ఉంటాయి కదా, అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇవి నై నేను నైట్ నానబెట్టుకున్నానండి. కొంచెం శనగ పలుకులు అలాగే శనగలు అనమాట, నల్ల శనగలు అంటాం కదా, అవి రెండు నానబెట్టుకున్నాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నాను. చక్కగా నానే కదా. వీటిని ఏంటంటే నేను ఉడికించుకొని ఒక రెండు మూడు రోజుల వరకు అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటానండి. మనం ఉడికించుకొని ఇలా ఉంచుకోవచ్చు, పర్లేదు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టైంలో స్నాక్లో కానీ ఇలా చేసుకోవాలనుకుంటండి. సడన్గా మనకి కావాలి అంటే అప్పటికప్పుడు కావు కదా, మనం ఇలా రెడీగా ఉంచుకుంటే హెల్తీగా ఏదైనా తినాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు అనమాట. నైట్ నానబెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళని అయితే వంపేసి ఒకసారి కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని కొంచెం నేనైతే నల్ల శనగలు మాత్రం ఉడికించుకుంటున్నాను, వేరుశనగలను అయితే మాత్రం స్టీమ్ చేసుకుంటున్నాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పాను కదా, ఇది రెండు రోజుల వ్లాగ్ అనమాట కలిపి షూట్ చేసింది. ఇంకా ఒక పక్క కొంచెం రాగి పిండితో అంబలి చేసుకుంటున్నాను. తర్వాత ఇవైతే స్టీమ్ అయిపోయాయండి. ఇంకా పల్లీల్ని స్టీమ్ ఎందుకు చేసుకుంటున్నా అంటే, అంటే శనగలు ఏంటంటే కొంచెం ఎక్కువగా అవి ఉడకితే బాగుంటాయి, స్టీమ్ అయితే కొంచెం గట్టిగానే ఉంటాయి, అవి ఉడికించుకుంటున్నాను. పల్లీలు మనకి కొంచెం స్టీమ్ చేసుకున్నా కుక్ అయిపోతాయి కాబట్టి స్టీమ్ చేసుకుంటున్నాను. వీటిని ఏంటంటే మనం నీరు లేకుండా మొత్తం అంటే నీరంతా డ్రైన్ అయిపోయినమాట, తడి లేకుండా ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసాం అనుకోండి, చక్కగా మూడు రోజులు స్టోర్ అవుతాయి. అది కూడా మనం ఇవి చల్లారిన తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఇంకా శనగలను కూడా అంతే, నీరంతా కూడా పూర్తిగా డ్రైన్ చేసేసి నీరు లేకుండా ఉండి మనం ఇది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు కదా, హెల్దీ వేలో ఎలా తింటున్నారు మాకు షేర్ చేయండి, మేము కూడా ఫాలో అవుతామని చెప్పి. ఇలా మీరు స్టోర్ చేసుకుని పెట్టుకోండి. రెండు మూడు రోజుల వరకే, అంతకన్నా ఎక్కువైతే పెట్టుకోవద్దు. మినిమం రెండు రోజులు, మహా అయితే మూడు రోజులు. పెట్టుకునేటప్పుడు కూడా చక్కగా గాలి చొరబడకుండా టైట్గా బాక్స్గా లాక్ అయ్యేటట్టు పెట్టుకొని తర్వాత అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని, ఇలా రెండు రోజులు స్టోర్ చేసుకుని తినడం మంచిదైనా మీరు అని డౌట్ పడకండి.
చేసుకోండి.
నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇలా స్టోర్ చేసుకుని తినడం అయితే స్టార్ట్ చేశాను. ఆ స్టోర్ చేసుకునే పద్ధతి కూడా చెప్పాను కదా, వాటర్ లేకుండా ఉండాలి, వేడిగా ఉండకూడదు. ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి రెండు రోజులు మూడు రోజుల వరకు ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదంటండి. ఇంకా ఈ రోజు నేను బ్రేక్ఫాస్ట్లో కొంచెం రాగి పిండితో అంబలి చేసుకున్నాను, కొంచెం వేరుశనగ పలుకులు, ఇలా నల్ల శనగలు, కొంచెం తాటి బెల్లం అనమాట. అది తాటి బెల్లం చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా మన హెల్త్కి అండి. మీకు దొరికితే తప్పకుండా తాటి బెల్లం అయితే యూజ్ చేయండి. ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఇలా హెల్తీగా ప్రోటీన్, ఐరన్, కాల్షియం అన్నీ ఉండే బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేశాను. మన సబ్స్క్రైబర్ ఒకరైతే పప్పు, మీరు దోసకాయ పప్పు ఒకసారి వీడియోలో చూపించాను కదా, అక్క మీరు దోసకాయ పప్పు ఎలా చేస్తారో చూపించండి అన్నారు. పప్పు అంటే అందరూ జనరల్గా ఒకేలా చేసుకుంటారేమో కదండి. సరే మీరు అడిగారు కదా, నేను ఎలా చేసుకుంటారో చూపిస్తాను. ఇంకా అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు మీరు స్ప్రౌట్స్ ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటారు అని అడిగారు అనమాట. నేను స్ప్రౌట్స్ అయితే ఒకసారి చేసుకొని మూడు రోజులు నాలుగు రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటానండి. అదైతే ఏం కాదు, ఒకసారి చేసుకున్నాను అనుకోండి మూడు రోజులు కన్ఫర్మ్. ఇంకా నాలుగో రోజు ఒకవేళ ఉంటే నాలుగో రోజు కూడా వాడతాను. తర్వాత అయితే ఇంక వాడలేను. తర్వాత ఏం చేస్తానంటే ఒకవేళ ఎక్కువగా ఉండిపోయి అంటే వాటిని ఏంటంటే నాలుగో రోజు అయితే నేను కంప్లీట్ చేస్తానండి. ఏదైనా చిల్లా చేసుకోవడం కానీ, లేదంటే కట్లెట్స్ కానీ, నేను కిచిడీ చేసుకుంటాను కదా కిచిడీలో వేసుకోవడం కానీ, అలా ఒకరిగా ఆ రోజు అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఒక దోసకాయ ముక్క అయితే ఉంచుకున్నాను. దీంతో ఒక మంచి స్పెషల్ రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను, అది మీకు తర్వాత చూపిస్తానులేండి. ఇంకా నేను పప్పు చేసేటప్పుడు ఎప్పుడైనా ఒక గంట సేపు అయినా నానబెట్టుకుని ఉంచుకుంటానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి రెండు బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. తొందరగా పప్పు కుక్ అవుతుంది, ఇంకా మనకి గ్యాస్ ఇష్యూస్ కూడా రావు. ఉదయం లంచ్ లంచ్ బాక్స్ కోసమైనా కూడా నేను ముందుగా లేచిన వెంటనే నానబెట్టేస్తాను. ఎప్పుడో ఒక్కొక్కసారి కొన్నిసార్లు అయితే మర్చిపోతుంటానులేండి, అది పక్కన పెట్టండి. మ్యాక్సిమం అయితే నానబెట్టే కుక్ చేస్తుంటాను. ఇంకా నానబెట్టిన పప్పులోని కొంచెం మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి ఒక రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళు వేసి కొంచెం చింతపండు కూడా వేసుకుంటాను. వీటిని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకుంటాను. తర్వాత ఇలా కొంచెం పప్పుని మెత్తగా మెదిపేసి దీంట్లో కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం, మనకి ఎంత కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ కూడా వేసుకుంటాను అనమాట. మా ఇంట్లో పప్పు చిక్కగా ఉంటే తినరండి, కొంచెం పలచగానే ఉంటే ఇష్టపడతాను అనమాట. ఇవన్నీ వేసేసి ఒకసారి స్టవ్ మీద పెట్టి అన్నీ ఒకసారి ఉడికించుకుంటాను. మనకి ఇలా దగ్గరకు అయ్యేటంత వరకు కూడా అన్నీ బాగా కలిసి ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఇంకా తాలింపు పెట్టుకుంటాను అనమాట. ఉల్లిపాయ అనేది నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయనండి. వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, వేయకపోతే ఒక టేస్ట్ వస్తుంది అనమాట.
ఇంకా మనం రెగ్యులర్గా తాలింపు ఎలా వేసుకుంటాం, కొంచెం ఆయిల్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు. మనం ఎప్పుడైనా నిమ్మకాయ పులుపు వేసిన దానికి మెంతులు వేయాలంటండి తాలింపుకి. ఇంకా కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇంకా తాలింపు వేసుకోవడమే. కొంతమంది అయితే తాలింపులో ఇంగు కూడా వేస్తారు, నేనైతే వేయట్లేదండి. నాకు ఇలాగే నార్మల్గానే ఇష్టం అనమాట, అందుకనే వేయట్లేదు. ఇంకా అంతే అండి, దోసకాయ పప్పు నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అడిగిన చాలా క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయడానికి ఉందండి. ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, మీరు అడిగినవి తప్పకుండా చేస్తాను ఇంకా ఫ్యూచర్ వీడియోస్లో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి ఎప్పుడు మీరు ఎలా నాకు కామెంట్స్లో సపోర్ట్ చేస్తున్నారో అలాగే మీ సపోర్ట్ను కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.